ప్రశ్నించే గొంతులను తీసుకోవచ్చు. ఈ రోజు తీన్మార్ మల్లయ్య ఎక్కడ పోయిండు? గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ గెలిచిన తీన్మార్ మల్లయ్య ఎక్కడ పోయిండు? వెంటనే క్యూ న్యూస్ సబ్స్క్రైబర్స్ మొత్తం అల్లొక తెలుసుకో కావాలి. ఈ రోజు సూర్యాపేట చెందినటువంటి మోతీలాల్ ఎనిమిది రోజులకే దీక్ష చేస్తా ఉంటే తీన్మార్ మల్లయ్య గ్రాడ్యుయేట్ ఎక్కడికి గెలిచినోడు ఎక్కడ పోయినా గాడిది. కాబట్టి ఈ రోజు రేవంత్ రెడ్డి కొత్త నినాదం పెట్టుకుంటున్నాం, నిరుద్యోగుల కొత్త నినాదం. వెంటనే రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలి. ముఖ్యమంత్రిగా ఉండడానికి ఒక్క నిమిషం కూడా అర్హత లేదు. ముఖ్యమంత్రిగా ఉండడానికి ఒక్క నిమిషం కూడా మాట్లాడడానికి వీల్లేదు. ఈ రోజు నిరుద్యోగ నిరుద్యోగ ప్రభుత్వం అంటారు. రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ తీసుకొని వస్తారు. సరూర్ స్టేడియంలో ప్రియాంక గాంధీ ఈ రోజు వరకు ఎందుకు పెంచలేదు? టెట్ టెట్ నార్మలైజేషన్ చేయకుండా ఎవరైనా పరీక్ష పెడతారా? గురుకుల ఎగ్జామ్ అయిపోయింది, ఇప్పటి వరకు ఇవ్వలేదు. కాబట్టి ఈ రోజు నిరుద్యోగ సమస్యలు అనేకం ఉన్నాయి. కానిస్టేబుల్ నూట అరవై ఎనిమిది పోస్టులు ఇవాళ వరకు వాళ్ళకి ఆర్డర్ కాపీలు ఇవ్వలేదు. కాబట్టి ఈ పనికి మాలిన ముఖ్యమంత్రి, అవగాహన లేని ముఖ్యమంత్రి, కోర్టు ముఖ్యమంత్రి, భారత రాష్ట్రంలో ఎక్కడ కూడా లేనటువంటి ముఖ్యమంత్రి.